Hi friends, welcome back to our channel. అందరూ కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మేము అక్క వాళ్ళ పాప హాఫ్ సారీ ఫంక్షన్ అయిపోయాక ఫ్యామిలీ అందరితో కలిసి srisailam ట్రిప్కి అయితే వెళ్ళామన్నమాట. మీరందరూ కూడా చూసేయండి మా ఫ్యామిలీతో srisailam ట్రిప్ మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎందుకు వెళ్ళాము, ఏంటి అన్నది నేను ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అనేది 9th అయితే అయిపోయిందండి. మేము వచ్చేసి 11th అయితే srisailam అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే పెద్దక్క, చిన్న బావ అందరము, పిల్లలు అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకో వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తానండి. మేము ఆ వ్లాగ్లో ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది ఆ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మేమైతే అందరము కూడా ఫ్యామిలీతో ట్రిప్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఈ ట్రిప్ అనేది ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళామన్నమాట ఇలా అందరితో కలిసి. ఈసారి మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత అయితే అందరితో ఇలా హ్యాపీగా అయితే ట్రిప్కి అయితే వెళ్ళాము. మీరందరూ కూడా చూసేయి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అయితే మేము 11th morning 4:35కి అయితే బయలుదేరామన్నమాట. 4:35కి బయలుదేరాలనుకున్నాము. కాకపోతే ఇంటి దగ్గరే 5:30 అలా అయిందనుకుంటా. నేను టైం అయితే ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదండి. ఇక్కడైతే చాలా ఫన్గా అయితే ఉంటుంది కదా, ఇలా ఫ్యామిలీతో వెళ్తుంటే ఎంతో సంతోషంగా అయితే ఉంటుందన్నమాట. మా ఫ్యామిలీ అందరితో కలిసి ఇలా ఒక బస్ అనేది పెట్టుకొని ఇలా అయితే జర్నీ అయితే చేసామన్నమాట. ఇక్కడైతే మేము పొదిలి దగ్గరలో టిఫిన్కి అయితే ఆగామండి. ఎర్లీ మార్నింగ్ 7కి అయితే టిఫిన్ అయితే చేసామన్నమాట. మేము మా దోర్నాల దగ్గరికి దోర్నాల వెళ్ళేటప్పటికి మాకు 9:30 అలా అయిందనమాట. 9:30 నుంచి దోర్నాలకి మాకు 11:30, 11:40కి అయితే మేము srisailam అయితే రీచ్ అయ్యామండి. ఇక్కడైతే తినొచ్చేసి అక్క వాళ్ళ బాబు అనమాట. మా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇక్కడైతే మేము కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే చాలా ఫన్ అండి. ఇలా అందరూ ఫ్యామిలీతో కలిసి వెళ్తుంటే చాలా హ్యాపీ ఫన్ మూమెంట్ అయితే ఉంటుంది కదా. ఇక్కడైతే నేను మన సెల్ఫీ స్టిక్ పెట్టి తీస్తున్నా అనమాట. అక్కడ పైన బస్సుకు తగులుతుందేమో అని చెప్పేసి ఇక్కడైతే అంటున్నా అనమాట. అందుకే నవ్వుతున్నాము. ఇక్కడైతే మా అక్క వాళ్ళ పెద్ద బాబు అయితే ఎక్కడ కెమెరా చూపిస్తాను అని చెప్పేసి చెయ్యి అయితే అడ్డం పెట్టుకున్నాడు. బ్యాక్లో వచ్చేసి అక్క వాళ్ళ చిన్న బాబు, బావ, అక్క, అక్క వాళ్ళ పాప, పెద్ద బావ, మా హస్బెండ్, నేను, మా పెద్దక్క, చిన్నక్క వాళ్ళ బాబు, అక్కయ్య వాళ్ళ పెద్దక్క వాళ్ళ మామయ్య, మావయ్య తర్వాత మా అమ్మగారు అయితే ఉన్నారండి. తర్వాత మా పిల్లలు అయితే ఉన్నారనమాట. ఇలా ఫ్యామిలీతో అయితే అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మేము కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కొండపై నుంచి వెళ్తూ ఉంటే కొన్ని కొన్ని అయితే క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళామండి. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడైతే మేము పైకి వెళ్తూ ఉంటే అసలు కోతులు అయితే చూడండి కిందే ఉన్నాయన్నమాట. అసలు దారి మొత్తం కోతులేనండి, మంకీస్ అన్నమాట. ఇక్కడైతే మేము కొండపైకి అయితే వెళ్తున్నాము. అసలు బస్ అతను అయితే చాలా ఫాస్ట్గాను చాలా నిదానంగా చాలా బాగా అయితే తీసుకెళ్లారనమాట. మేము ఆల్మోస్ట్ నైట్ వచ్చేటప్పటికి ఏ 11 అవుతుందో అనుకున్నాం, కానీ ఇక్కడైతే మేము కొండపైకి రీచ్ అవుతూ ఉంటే ఇక్కడ మనకి గణపతి టెంపుల్ అయితే ఉంటుంది కదా, వచ్చే దారిలో అయితే మేము వెళ్ళామన్నమాట. లాస్ట్ టైం ఏంటి అంటే వెళ్ళేటప్పుడే దర్శనం అయితే చేసుకొని వెళ్ళామండి. కాకపోతే ఈసారి లేట్ అవ్వటం వలన డైరెక్ట్గా మళ్ళీ అక్కడ గుడి మూసేస్తారేమో అని చెప్పేసి డైరెక్ట్గా శివాలయంకి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మేము కొండపైకి అయితే రీచ్ అవుతున్నాము. ఎంతైనా ఫ్యామిలీతో అందరితో కలిసి ఇలా సపరేట్గా కానీ ఇలా ఒక వెహికల్ అనేది పెట్టుకొని ఇలా సాంగ్స్ వింటూ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ వెళ్తుంటే అదొక ఆనందమే వేరండి. మీలో ఎంతమంది మీ ఫ్యామిలీతో ఇలా ట్రిప్స్కి వెళ్ళారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ కొండపైకి మొత్తం కూడా రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ మనకి ఏంటంటే ఇటు సైడు మనం కూర్చుంటే డ్యామ్ కనిపిస్తుంది అని చెప్పేసి ఇటైతే చూపిస్తున్నా అనమాట. క్లారిటీ లేదు అని చెప్పేసి మా హస్బెండ్ అయితే కొంచెం క్లారిటీగా జూమ్ చెయ్యి అని చెప్తే అంటున్నారు. ఇక్కడైతే మేము కొండపైకి అయితే రీచ్ అయిపోయామండి. ఫస్ట్ మనకి చూసారా, మీలో ఎంతమంది srisailam temple కి వెళ్ళారు అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మేము వచ్చేసి mukkoti రోజు అయితే srisailam దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే మేము కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ మాకు ఏంటి అంటే మేము వెళ్ళేటప్పుడే అన్నీ కూడా తీసుకెళ్ళామన్నమాట. కాకపోతే దర్శనం అనేది మాకు లోపలికి ఎంటర్ అయ్యేటప్పటికి మాకు ఆల్మోస్ట్ 12, 12:30కి అయితే లోపలికి అయితే వెళ్ళామండి. మనకి ఫోన్స్ కానీ ఇవేమి కూడా అలౌ లేదనమాట. ఎవరన్నా వెళ్తుంటే మాత్రం ఫోన్స్ అన్నీ కూడా మీరు బ్యాగ్లోనే పెట్టుకొని అయితే వెళ్ళండి. మేము ఫోన్ ఎలా ఉంటుందేమో స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి తీసుకెళ్ళాము. కాకపోతే అక్కడ టోకెన్ తీసుకోవాలన్నారని చెప్పేసి ఫోన్లో అయితే టోకెన్ తీసుకొని అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి ఆసమ్ అండి, లొకేషన్ అయితే సూపర్ అయితే ఉందన్నమాట. ఇక్కడ అసలు చూడండి ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా అయితే ఉందో. శివలింగము ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. పీస్ఫుల్ ఆఫ్ మైండ్ అయితే ఉంటుందండి. చాలా హ్యాపీగా అయితే అనిపించింది. నేను అంటే చిన్నప్పుడు అయితే వెళ్ళాను అనమాట.
చిన్నప్పుడు వెళ్ళాను కానీ ఒక 2 టైమ్స్ ఫ్యామిలీస్‌తోనే వెళ్ళాము. అప్పుడు ఏంటి అంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ నేనంతా అప్‌లోడ్ చేసేదాన్ని కాదనమాట. అప్పుడు ఫ్యామిలీ వెళ్ళినప్పుడు కూడా అప్పుడు నేను వీడియో తీయలేదనమాట. యూట్యూబ్ ఛానల్ ఉంది కానీ అప్పుడు వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఓన్లీ జ్యువెలరీ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నేను అన్నీ కూడా పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ఇది కూడా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే మేము రూమ్‌కి అయితే వెళ్తున్నాం అనమాట. అంటే రూమ్స్ దగ్గర బస్ అనేది పెట్టి మనకైతే వెహికల్ ఉంది కాబట్టి మనకు రూమ్ ఏమీ అవసరం లేదు. లాస్ట్ టైం అయితే నైట్ అయితే ఉన్నామన్నమాట. నైట్ స్టే చేసాము. అంటే మనకి నిద్ర అంటే స్వామివారి దగ్గర శనివారం అట్లా నిద్ర చేస్తే మంచిది అని చెప్పేసి లాస్ట్ టైం అయితే మేము సండే నైట్ అయితే వెళ్ళి మండే మార్నింగ్ అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చామండి. ఈసారి మాకేంటి అంటే దర్శనానికి వెళ్ళే రోజు చిన్న బాబుకి వచ్చేసి దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ బొట్టు అనేది అన్నీ పెట్టించుకొని అయితే వెళ్తున్నాం అనమాట. కొంచెం అంటే అక్క వాళ్ళ పాప ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్లు ఇవన్నీ తినటం వల్ల బాబుకైతే కొంచెం కోల్డ్ మీద ఫీవర్ అయితే వచ్చింది. దర్శనానికి వెళ్ళేటప్పుడు సిరప్ అయితే పోసి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడైతే బొట్టు పెట్టించుకొని అందరము కూడా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పులు కానీ ఇవన్నీ కూడా బస్సులోనే అయితే పెట్టేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే అక్క వాళ్ళ బాబు బొట్టు పెట్టించుకొని అన్నాడని చెప్పేసి అక్కే ఎత్తుకొని బొట్టు అయితే పెట్టిస్తుంది అనమాట. ఇక్కడైతే పిల్లలందరూ కూడా పెట్టించుకొని అందరం కూడా అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. మీరు కూడా చూసే ఇక్కడైతే అందరం కూడా చెప్పులు అయితే ఇప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. స్లిప్పర్స్ అన్ని కూడా బస్సులోనే పెట్టేసాము. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ బాబు మా బాబు వచ్చేసి స్లిప్పర్స్ అయితే ఇప్పమంటే ఇప్పలేదండి. అది ఇప్పకుండా ఉంటే లోపలికి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్స్ అవన్నీ లాకర్లో పెట్టిన తర్వాత చెప్పులు పక్కన విప్పి వెళ్ళేటప్పుడు వచ్చి తిరిగి చూస్తే చెప్పులు అయితే లేవండి. మనం దేవుడి దగ్గర ఏదైతే తీసుకొచ్చుకుంటామో అది అనేది మనకి దరిద్రం లాగైతే ఉంటుందన్నమాట. మనకి వన్స్ ఏదైనా పోయినా కూడా దరిద్రం అనేది అందరితో పోయింది అని అయితే అనుకుంటాము. నా ఫిలాసఫీ అయితే అదేనండి. దేవుడి దగ్గర ఏదైనా పోతే మాత్రం దరిద్రం అంతటితో పోయిందని అయితే నేనైతే అనుకుంటాను. మీలో ఎంతమంది అలా అనుకుంటారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే అందరము కూడా నడిచి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకు వచ్చేసి ఇటు నుంచి దర్శనానికి వెళ్ళేది అని అడుగుతుంటే కాదు, ఇటు నుంచి కాదు, కొంచెం పైకి వెళ్ళి క్యూ అని ఉంటుంది, అక్కడ క్యూలో అయితే వెళ్ళాలి అని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడైతే చూడండి ఇటు సైడ్ అంతా కూడా మనకి బొమ్మలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మనకి ముందు అటు సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఫోన్స్ ఏమన్నా ఉంటే అక్కడ లాకర్లో పెట్టుకొని ఇక్కడ క్యూ దర్శనంలోకి అయితే వెళ్ళాలండి. మేమైతే ఫోన్స్ ఎలా ఉంటుంది అని అనుకుని అయితే వెళ్ళాము. ఫోన్స్ అయితే ఎలా లేదు, ఎవరు కూడా ఫోన్స్ అయితే తీసుకెళ్ళకండి. మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు 12:30 అలా అయితే అయిందండి. ఆల్మోస్ట్ మేము దర్శనం చేసుకొని వచ్చేటప్పటికి 2 అయితే అయిందనుకుంటా.
మధ్యాహ్నం భోజనం అంతా కూడా అక్కడ టెంపుల్లోనే చేసామండి. మేమైతే తీసుకొచ్చుకున్నాము, లంచ్ అయితే తీసుకొచ్చుకున్నాం. కానీ దేవుడి భోజనం చేస్తే మంచిది కదా అని చెప్పేసి అందరం కూడా కలిసి దేవుడి భోజనం అయితే చేసామన్నమాట. ఇక్కడ అందరము కూడా బయటికి వచ్చేటప్పుడు కొన్ని అందరం అక్క వాళ్ళు అందరం కలిసి కొన్ని క్లిప్స్ అయితే దిగామన్నమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ అందరికీ కూడా ఎలా అనిపించింది, మీరందరూ కూడా srisailam ట్రిప్కి అనేది మీ ఫ్యామిలీస్తో వెళ్ళారా, మీరే వెళ్ళారా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలందరూ కూడా, పిల్లలు కనిపిస్తే చాలు కదండి బొమ్మలు, వీళ్ళకి ఎన్ని ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా ఎన్ని ఉన్నా కూడా బొమ్మలు కావాలని అల్లరి చేస్తూ ఉంటారు. ఇక్కడైతే మా పిల్లలు కూడా అంతేనండి. వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు ఒక ఆర్మీ ట్రక్ అయితే చూసారనమాట.
సమ్మికి అరవకు.
ఆ ఆర్మీ ట్రక్ కొనాలి అని చెప్పేసి కనిపించిన ప్రతి షాప్లో కూడా ఆర్మీ ట్రక్ అయితే అడిగామండి. బీభత్సమైన రేట్లు అయితే చెప్పారనమాట. అసలు ఒకళ్ళేమో 250 అని, ఒకళ్ళేమో 200 అని అట్లా అయితే చెప్పారు. వీళ్ళకి ఏంటంటే ఓన్లీ ఆర్మీ ట్రక్కే కావాలి అంట. అందుకని చెప్పేసి ఆర్మీ ట్రక్ కోసం అయితే సెర్చింగ్ అయితే చేస్తున్నామండి. మేమైతే ఇక్కడ ఇలా వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అలా ఏమైతే తీసుకోము. కాకపోతే పిల్లలకి ఏంటంటే కాశీదారాలు హ్యాండ్కి ఏమన్నా పెట్టడానికి అలా అయితే తీసుకుంటాము. పిల్లలు ఉంటే చెప్పనవసరం లేదు కదా, పిల్లలు ఉంటే కంపల్సరిగా బొమ్మల చుట్టూరే తిప్పుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది తీసుకోకపోతే మాత్రం అసలు రచ్చరచ్చ చేసేస్తారనమాట. ఇదే అనమాట ఆర్మీ ట్రక్. ఇక్కడ అడిగితే 250 అయితే చెప్పారండి. అందుకని చెప్పేసి అన్నీ కూడా సెర్చ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే అక్క వాళ్ళ పాపకి ప్లక్కర్స్ కావాలని అక్క వాళ్ళు అయితే బ్యాక్ ఉన్నారనమాట. నేనైతే పిల్లలకి ఆర్మీ ట్రక్ ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది అయితే చూస్తున్నాను. చూడండి అన్నీ కూడా ఇవేనండి, బొమ్మల షాపులు అయితే ఉన్నాయన్నమాట.
రే వాళ్ళు అక్కడ కొన్నారనుకుంటారు మళ్ళీ, జాగ్రత్త.
ఇక్కడైతే పిల్లలకి ఆర్మీ ట్రక్ అయితే ఒక చోట అయితే కొనిపించాము. 100 రూపీస్ అయితే తీసుకున్నారనమాట.
ఏ ఆర్మీ ట్రక్ వాళ్ళ దగ్గర కొన్నాం అనుకుంటారు ఇట్రా.
250, 200 చెప్పింది, 100 రూపీస్కి అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ ఏంటంటే మనకి బార్గెనింగ్ అయితే ఉండాలండి, కానీ ఇక్కడ అంతా కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే పిల్లలు పెద్ద బాబు వచ్చేసి నాకు ఇలా కెమెరా అయితే కావాలి అన్నాడు. అందుకని చెప్పేసి అదైతే బాబుకి అయితే తీసుకున్నాము. అది కూడా 100 రూపీస్ అయితే పడిందండి. ఇక్కడైతే అంతా కూడా పిల్లలకి ఏంటంటే కొంచెం రుద్రాక్షలు అలా ఏమైనా ఉంటే తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఇలా చూసుకుంటూ వెళ్ళి పిల్లలకి రుద్రాక్షలు అవన్నీ అయితే తీసుకున్నామండి. ఇదనమాట మా వ్లాగ్ అనేది. ఇలా మా ఫ్యామిలీతో అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకొంచెం ఫ్యామిలీ అనేది మిస్ అయిందనమాట. వాళ్ళంతా కూడా బస్సులో అయితే ఉన్నారు. మేము పిల్లలకి బొమ్మలు అయితే తీసుకుందామని అయితే వచ్చాము. ఇక్కడైతే అందరము కలిసి పాతాళ గంగా అండ్ రోప్వే చూసుకుందాము అని చెప్పేసి అయితే వచ్చామన్నమాట. పాతాళ గంగ వెళ్ళడానికి ఏంటంటే అక్కకేమో కాలు కొంచెం బెనికి కాలు నొప్పిగా ఉండటం వలన కిందకైతే వెళ్ళలేదండి. మళ్ళీ లేట్ అయిపోతుంది, పెద్దక్క వాళ్ళకి కూడా పొలంలో వర్క్ ఉంది అని చెప్పేసి పాతాళ గంగకైతే వెళ్ళలేదు. ఇక్కడైతే రోప్ వే ఎక్కుదాము అనుకుంటే మాకేంటంటే వెళ్ళటానికి టైం త్వరగానే అవుతుంది, కానీ మళ్ళీ రీచ్ మళ్ళీ మీరు పైకి రావాలి అంటే 1 అవర్ అక్కడే ఉండాల్సి వస్తుంది అన్నారు. అక్కడ 1 అవర్ స్టే చేసి ఉండటం కన్నా సరే ఏముంది రోప్ వే అంటే ఇలా వెళ్ళి అలా వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇటు సైడ్ అయితే వచ్చామన్నమాట చూడటానికి. రోప్వే అంటే ఇదేనండి. మనకేంటంటే ఇలా క్యాబిన్లు అయితే ఉంటాయన్నమాట. క్యాబిన్లో మనం ఏంటంటే అంతా కూడా చూసి రావచ్చు అని చెప్పేసి ఇలా అయితే తీసుకెళ్తారండి.
వద్దులే, ఎవరికైనా గంటేగా.
అటు సైడ్ మనకి కిందకి ఏంటంటే దీని లోపల నుంచి వెళ్ళి మనం కాలినడకన మళ్ళీ పైకి అయితే పాతాళ గంగ మొత్తం చూసి పైకి రావచ్చు అని చెప్పి బస్ అతను అయితే అన్నాడు.
ఆడదాకనా? మరి గంట వెయిట్ చేసి కిందకు దించుతారా?
అందుకని చెప్పేసి ఇంకా మామయ్య, అమ్మ వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళకేంటంటే కాళ్ళు నొప్పులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మేము పాతాళ గంగ అయితే స్కిప్ చేసామన్నమాట. ఈసారి వచ్చినప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి. ఇక్కడైతే రోప్వే చూడండి అక్కడ దాకా అయితే వెళ్తుందన్నమాట. మనకేంటంటే 350నో ఏమో అయితే తీసుకుంటారంట. అంటే మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది. చిన్నపిల్లలకైతేనేమో 100 రూపీస్ ఏమో రాశారు. చిన్నపిల్లలకైతే 18 ఏమో రాశారు. పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ ఏమో అనుకుంటా. చూడండి మనకి మళ్ళీ రిటర్న్ అయితే ఇలా అయితే వస్తున్నాయి అన్నమాట క్యాబిన్స్ అయితే. మనకేంటంటే మన జెయింట్ వీల్ లాగే ఉంటుంది, కానీ కొన్నిసార్లు మనం జాగ్రత్తగా అయితే ఉండాలి కదా. ఇక్కడైతే చూడండి లొకేషన్ అయితే సూపర్ అయితే ఉంది కదా. ఇక్కడ మనకేంటంటే దూరంగా శివలింగం అయితే కనిపిస్తుందంట. మాకు బస్సులో వచ్చేటప్పుడు బస్ అతను అయితే చెప్పాడనమాట, మనకి శివలింగం అక్కడి నుంచి నందీశ్వరుని చూస్తూ మనకి ఇక్కడ టెంపుల్ అయితే కనిపించాలంట. సంథింగ్ ఏదో అయితే చెప్పారు. అలా చూస్తే అలా చాలా మందికి అయితే కనిపించదంట. మనం అలా చూస్తే చాలా మంచిది మనకు కనిపిస్తే అని అయితే అన్నారు. ఇక్కడైతే చూడండి రోప్వేలో ఇది ఇలా అయితే వస్తుందన్నమాట. మేమైతే రోప్వే అయితే ఎక్కలేదండి, ఎక్కాలనే వెళ్ళాము, కానీ కాకపోతే ఏంటి అంటే అక్కడ టైం పడుతుంది అని చెప్పేసి అన్నారని ఆగిపోయామన్నమాట. ఇక్కడైతే మళ్ళీ కూడా రిటర్న్ అయితే అయ్యాము. రోప్వే అంతా చూసుకొని పిల్లలతో అయితే రిటర్న్ అయ్యామన్నమాట. మా జర్నీ అనేది చాలా హ్యాపీగా అయితే జరిగిందండి. మళ్ళీ వచ్చేటప్పుడు నేను మీకు ఫస్ట్లో వెళ్ళేటప్పుడు చెప్పాను కదా గణపతి టెంపుల్ అని, ఈ టెంపుల్కి అయితే లాస్ట్లో అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. మనకేంటంటే టెంపుల్ లోపలికి ఫోన్స్ ఎలా ఉండదు కాబట్టి నేను ఇలా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. అందరము కూడా రాలేదండి. నేను, అక్క వాళ్ళ చిన్న బాబు, హస్బెండ్, బావ, పెద్ద బాబు అయితే వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. మాకు ఈవినింగ్ బస్ అతను అయితే చాలా త్వరగా అయితే తీసుకెళ్లారనమాట. మేము 4:30కే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి. ఇలా అంటే అక్కడే కూడా లంచ్ అయితే చేసాం కదా. 4:30కి అయితే రిటర్న్ అయిపోయి ఇంటికైతే 8:30 అయితే రీచ్ అయిపోయాము. బాబుకి అయితే ఫుల్ ఫీవర్ అనమాట. త్వరగా అయితే రీచ్ అయిపోయామండి. ఇదనమాట మా ఫ్యామిలీతో ట్రిప్ అనేది. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేసాను. Take care, bye bye, thank you for watching.